హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సూపర్ టేస్టీగా ఉండే సాంబార్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వన్ బై థర్డ్ కప్ కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు యాడ్ చేసి ఒకసారి బాగా కడిగి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద పప్పు మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా పప్పు మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ గంటెతో కానీ పప్పుని మెత్తగా మ్యాష్ చేసి దీంట్లో హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుండలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, తొమ్మిది నుండి పది మునక్కాయ ముక్కలు యాడ్ చేసి ఒకసారి హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్ సొరకాయ ముక్కలు, ఒక క్యారెట్ కట్ చేసుకున్న ముక్కలు, ఐదు నుండి ఆరు పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలను యాడ్ చేసి కలిపి ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ కప్పు చిక్కటి చింతపండు రసం, ఒకటిన్నర కప్పు నీళ్ళని యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ముక్కలంతా బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా ముక్కలన్నీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసి అంతా బాగా కలుపుకొని ముక్కలన్నీ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా ముక్కలన్నీ కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా కలిపి పప్పు చిక్కగా అయిందనిపిస్తే ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసి తిరిగి కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసి పప్పులోకి యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ బెల్లం యాడ్ చేశానండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే super tasty yummy sambar ready.